Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి డిఫరెంట్ స్టైల్లో తోటకూర శనగపప్పు కూర. తోటకూర ఎప్పుడు వండాలనుకున్నా తాజా తోటకూర అయితేనే బాగుంటుంది. వడబడిన ఒక రోజు గడిచినా కూడా అస్సలు దాని టేస్టే పోతుంది. తోటకూర శనగపప్పు పులుసు ఇలా డిఫరెంట్గా వండడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. తోటకూర వండే ముందు శనగపప్పుని శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత మన పెరట్లో అవైలబుల్గా ఉన్న తోటకూర కట్ చేసుకొని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి రెడీగా పెట్టుకోవాలి. ఈ తోటకూర అనేది పప్పులో కూడా వేసుకోవచ్చు, మరో విధంగా కూడా వండవచ్చు. అలాగే చపాతీ రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ హీటెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత చెంచాడు పసుపు పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందే నానపెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాల సేపు మగ్గనివ్వాలి తాలింపులో శనగపప్పుని. అలా మగ్గినప్పుడే శనగపప్పులో ఉండే నాపవాసన అనేది పోతుంది. అప్పుడే చాలా రుచిగా ఉంటుంది తోటకూర శనగపప్పు పులుసు. ఇలా తాలింపులో శనగపప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూరను కూడా యాడ్ చేయాలి. ఇలా తోటకూరని యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఏ ఆకుకూర వండినప్పుడైనా తాలింపులో వేయగానే కళాయి నిండుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అది మగ్గి ఉడికితే కొంచెం కూడా కాదనమాట. చాలా ఓపికగా కలుపుకోవాలి, గిన్నె నిండుగా ఉంటుంది కాబట్టి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఈ తోటకూరని తోటకూర పకోడీ, తోటకూర వడలు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలు కానీ కొంతమందికి ఆకుకూరలు తినడం ఇష్టం లేని వారు తోటకూర స్నాక్ రూపంలోనైనా చేసుకొని తినేసేయచ్చు. ఇలా శనగపప్పు తోటకూర వండినా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మగ్గిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారము, దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఉప్పు, కారము, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం సేపు ఉడికించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం సేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పచ్చి చింతకాయ తొక్కు పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత పోసుకున్న రసం అంతా దగ్గరగా ఉడికే వరకు ఒక రెండు నిమిషాల సేపు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వండుకున్న తోటకూర శనగపప్పు కూర చపాతీ రైస్లోకి చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.